అంకుల్ ఫోన్ చేస్తున్నా నిండి అరే రమేష్ చెప్పండి అంకుల్ సురేష్ ఉన్నాడా అంకుల్ గారికి ఫోన్ చేసి కలవండరా ఒకసారి సరే సరే అంకుల్ చెప్పరా మన రెగ్యులర్ స్పాట్కి వచ్చేయరా కలుద్దాం సరే అరే ఈ టైంలో ఎక్కడికి రా ఏయ్ వెళ్ళడం వే ఎక్కడికి వెళ్తున్నాడు తాగుమామ్మా నాకు వదిరా మీరు కానివ్వండి అరే నువ్వు వద్దంటావు ఏంట్రా కాస్ట్లీస్ కాచ మామా తాగు మస్తుంటుంది కాస్ట్లీస్ కాచ్చా రేయ్ మన ముస్లీ బతుకులకి ఇవే కాస్ట్లీ సర్క్రా తాగు వదిరా మీరు కానివ్వండి సరే నీ ఇష్టం దాని చీర్స్ ఇగోరా అబ్బా ఈ రోజు క్లైమేట్ లో ఈ స్కాచ్ మస్తుందిరా వద్దంటే వద్దు రామాయి నేను చేసిన తప్పేరా ఈ కాలంలో మంత్ తాగడం తప్పగా అదాగా ఏ అది కాదు నేను చేసిన మామ కానీ ఆ మాత్రానికి నన్ను తీసేయాలి కానీ తను రిజైన్ చేసి వెళ్ళిపోవడం ఏంట్రా దేవదర నన్ను ఇష్టపడుతుంది కాబట్టి నేను బాధపడ్డం ఇష్టం లేక తన ప్రిన్సిపల్స్ని వదులుకోలేక నన్ను జాబ్లో ఉంచేసి నన్ను ఇష్టపడ్డందుకు తనకు తానే శిక్ష వేసుకొని రిజైన్ చేసి వెళ్ళిపోయింది మామ ఇలాంటి వాళ్ళు ఇంకొన్నరా నాకు తను కావాలరా తెచ్చేద్దాం అమ్మా ఎవరిని రా తనే మన అంగట్లో వస్తువారా తెచ్చడానికి దేనికిరా తన్ని మాట్లాడట్లేదు కదా మావా అయితే కిడ్నాప్ చేసేద్దాం చేసి చేరిగేసి కట్టేస్తాం నీ బాధలని చెప్పుకోమా చెప్తే అర్థం చేసుకుంటుందేమో రా అంతే అంటవా అంతే లేవే తె